నమస్కారం. శ్రీ చదివే అమ్మ నవలను విని ఆనందిద్దాం. తల్లి జడ్జీలకేసి చూస్తూ కూర్చుంది. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళ ఆవేశం పెరిగిపోతున్నట్లామె గ్రహించింది. సానుభూతి శూన్యమై బంకలా సాగుతున్న వాళ్ళ కంఠధ్వనులామె ముఖాన్ని కొట్టినట్లయింది. ఆమె చెక్కిళ్ళు వణికాయి. నోటికి వెగటనిపించింది. ఏ కారణం చేతనైతేనేమి వాళ్ళు తన కొడుకు శరీరాన్ని గురించి, అతని స్నేహితుల శరీరాలను గురించి మాట్లాడుకుంటున్నారని ఆమెకు తోచింది. వేడి రక్తంతో, యవ్వనంతో శక్తిపూరితమైన వాళ్ళ అవయవాలను గురించి, కండరాలను గురించి చర్చించుకుంటున్నారనుకుంది. అలాంటి పుష్టికరమైన దేహాలను చూసినప్పుడు నీచులైన బిచ్చగాళ్ళు ఈర్ష్య, రోగిష్ఠులు బలహీనుల దురాశ వాళ్ళలో ప్రకోపించాయని ఆమెకు స్ఫురించింది. పనీ పాటలు లేని భాగ్యవంతం కాగలిగినట్టి, సుఖ సంతోషాలను సృష్టించి అనుభవించగలిగినట్టిన్ని ఆ యువకుల శరీరాలను జడ్జీలు పెదవులు చప్పరించి కాంక్షిస్తున్నారు. పావెల్ ఆమెను ఆప్యాయతతో ప్రశాంతంగా పరికించాడు. అతని చూపులో కాస్తంత అలసట కనపడింది. మధ్య మధ్య ఆమెకేసి చూసి తలూపుతూ చిరునవ్వు నవ్వేవాడు. త్వరలో స్వేచ్ఛ అనే మాటలున్న ఆ నవ్వులో తనను పావెల్ బుజ్జగిస్తున్నట్లు ఊహించుకుంది. ఆ సమయంలో జడ్జీలు లేచారు. తల్లి కూడా లేచింది. వాళ్ళెళ్ళిపోతున్నారు అన్నాడు సిజోవ్. శిక్ష గురించి చర్చించుకోవడానికి అని ఆమె అడిగింది. అవును. ఆడవాళ్ళందరూ దుఃఖంచేత కాకపోయినా అలవాటు కొద్దీ ఏడ్చేరు. దిగ్భ్రమ కలిగించేటంత దుఃఖమేమీ లేదక్కడ. ఊహించలేనంత విచారమెవ్వరికీ కలగలేదు. కాకపోతే బిడ్డలను వదిలేసి వెళ్ళక తప్పదనే విచారం వుంది. కోర్టులో జరిగిన విషయాలనాలోచించుకుంటుంటే ఆ బాధ కూడా చాలా వరకు నివారణైంది. తల్లులు, తండ్రులు తమ కొడుకులను మిశ్రమభావాలతో పరికించారు. యువకుల పట్ల అపనమ్మకం, అసాధారణంగా పెద్దవాళ్ళను తమ ఆధిక్యతను గురించిన అహంకారం రెండూ చిత్రంగా మిళితమై ఒక విధమైన గౌరవభావం వంటిది ఏర్పడింది. ఇక ముందు బతుకు ఎలా సాగించాలా అనే విచారభావాలు కొంత బాధించినా, మరొక ఉత్తమ జీవితాన్ని గురించి నిర్భయంగా, ధైర్యంగా ఆ యువకులు చెప్పిన మాటలవల్ల కలిగిన అద్భుతావేశం ఆ విచారాన్ని మరుగుపర్చింది. భావాలను మాటల్లో చెప్పలేక ఆ భావాలను దిగమింగేశారు. మాటలు అమితంగానే వచ్చాయి. కాని అవి గుడ్డలు, వాటినుతుక్కోవడం, ఆరోగ్యం మొదలైన సామాన్య విషయాలను గురించే ఎక్కువగా వినియోగింపబడ్డాయి. అన్నగారైన బూకిన్ తమ్ముడితో చేతులూపుకుంటూ మాట్లాడేడు. మరేం లేదు. న్యాయం తప్పకుండా జరగాలి. పిట్టను జాగ్రత్తగా చూడు. అలాగే. సిజోవ్ తన మేనల్లుడి చెయ్యి పట్టుకుని, అయితే ఫ్యోదోర్, మమ్మల్ని వదిలిపెట్టి పోతున్నావు అన్నాడు. ఫ్యోదోర్ ముందుకు వంగి కులాసాగా నవ్వుతూ అతని చెవిలో ఏదో చెప్పేడు. కాపలాదారు కూడా చిన్న నవ్వు నవ్వేడు. వెంటనే నవ్వాపుకుని ముఖం కఠినంగా పెట్టాడు. తల్లి తన కొడుకుతో ఇతర స్త్రీలలాగే గుడ్డలను గురించి, ఆరోగ్యాన్ని గురించి మాట్లాడింది. సాషాను గురించి, తనను గురించి, అతన్ని గురించి 1000 ప్రశ్నలడగాలనుకుంది. కాని దీనంతటినీ మించి తన కొడుకుమీద ఉండే అపార ప్రేమ, అతన్ని సంతోషపెట్టాలని, అతనికి సన్నిహితంగా ఉండాలనే కోరిక రెక్కలు చాచుకుని ఎగిరింది. ఏదో భయంకరమైన ప్రమాదం సంభవించబోతోందనే భయం క్రమంగా తగ్గిపోయింది. ఈ విచారణ గురించి నేనేం అంతగా అనుకోలేదు. ఏమంత విశేషంగా ఉంటుందని నేననుకోలేదు అంది. హోహోల్ కృతజ్ఞతాపూర్వకంగా మందహాసం చేసి, ఎందుకలా అనుకుంటున్నారు మామ్మా? ఏ సంగతీ తెలియచెప్పనూలేదు. ఎవరిది తప్పో, ఎవరిది ఒప్పో తేల్చలేదు. ప్రధాన న్యాయాధిపతి ఒక చేతిని బల్లమీదాన్చి రెండో చేత్తో కాగితాన్ని ముఖానికడ్డెట్టుకుని అతి మెల్లగా చదవడం మొదలెట్టేడు. సిజోవ్ ముందుకు వంగి, ఆయన శిక్ష చెబుతున్నాడు అన్నాడు. హాలంతా మౌనం దాల్చింది. అందరూ ముసలాయనకేసి తదేక ధ్యాసతో చూశారు. పొట్టిగా, సన్నంగా, నిటారుగా ఏదో అదృశ్యహస్తం పట్టుకున్న కర్రలాగున ఆయన నిలబడ్డాడు. ఇతర జడ్జీలు కూడా నిలబడ్డారు. ప్రవాసం సంతోషంగా నిట్టూరుస్తూ సిజోవ్ చెప్పేడు. దేవుడికి దణ్ణం పెట్టవచ్చు. అయిపోయింది. కఠినశిక్ష వేస్తారేమోనని భయపడ్డాను. అమ్మా, ఇది చాలా నయం. అలాగే జరుగుతుందని నాకు తెలుసు అంది అలసటగా తల్లి. తల్లి మౌనంగా కొడుకునూ, ఇతరులనూ చూసి తలూపింది. ఆమెకు ఏడవాలనిపించింది. కాని సిగ్గుపడింది. కోర్టు హాలు వదిలి వెళ్ళేసరికి రాత్రి కావడం ఆమెకాశ్చర్యమేసింది. వీధిలో మొగిని దీపాలు వెలుగుతున్నాయి. ఆకాశం మీద నక్షత్రాలు మెరుస్తున్నాయి. కోర్టు దగ్గర జనం గుంపులు గుంపులుగా చేరేరు. శీతగాలితో మంచు కరకరలాడింది. యువకుల కంఠధ్వనులు వినబడ్డాయి. బూడిదరంగు టోపీని ధరించిన ఒక మనిషి సిజోవ్ కేసి చూసి ఆత్రంగా, ఏమిటి శిక్ష? అని అడిగేడు. ప్రవాసం. అందరికీనా? ఆహా! ధన్యవాదాలు. ఆ మనిషి చరచరా ముందుకు పోయాడు. చూశావూ, వీళ్ళందరికీ ఎంత ఆసక్తో అన్నాడు సీజోవ్. హఠాత్తుగా డజనుమంది యువతీ యువకులు వాళ్ళను ముట్టడించారు. వాళ్ళు ఉద్రేకంతో బిగ్గరగా మాట్లాడుతుంటే జనం మూగారు. తల్లీ, సీజోవ్ ఆగిపోయారు. శిక్ష ఏమిటనీ, ఖైదీలు ఏ విధంగా ప్రవర్తించారనీ, ఎవరెవరు ఉపన్యాసాలిచ్చారనీ ఈ మొదలైన ప్రశ్నలనెన్నింటినో మనస్ఫూర్తిగా అభిమానంతో అడిగేరు. వాటికన్నిటికీ తల్లి సంతోషంతో జవాబు చెప్పింది. ఏమండోయ్, ఈవిడ పావెల్ వ్లాసోవ్ తల్లి అని ఎవరో అన్నారు. వెంటనే అంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. మీతో కరచాలనం చెయ్యనివ్వండి అమ్మగారూ! ఎవరో బలశాలి చెయ్యి ఆమె వేళ్ళను గట్టిగా పట్టుకుంది. మీ కొడుకు ధైర్యం మాకందరికీ ఆదర్శం అని ఇంకెవరో ఆవేశంతో అన్నారు. రష్యా కార్మికులు వర్ధిల్లాలి అని మరెవరో బిగ్గరగా అరిచారు. ఆ కేకలు అంతకంతకూ ఎక్కువై నాలుగు మూలల్లో నుంచి లేచాయి. జనం అన్ని వైపుల నుంచి పరుగులెత్తుకుంటూ వచ్చి సీజోవ్ ను, తల్లినీ ముట్టడించారు. పోలీసులు ఈలలు కాని జనం కేకలను అవి మించలేకపోయాయి. సీజోవ్ నవ్వేడు. తల్లికిదంతా గొప్ప స్వప్నమనిపించింది. ఆమె మందహాసంతో వంగి వందనం చేస్తూ జనంతో కరచాలనం చేసింది. కళ్ళవెంట ఆనందాశ్రువులు రాలాయి. అలసటచేత ఆమె కాళ్ళు లాగాయి. కాని నిండు హృదయం స్వచ్ఛమైన సరోవరంలాగా చక్కని భావాలను ప్రతిఫలిస్తోంది. ఆమెకు దగ్గరగా ఉన్న వారెవరో విస్పష్టమైన గొంతుకతో గాద్గదికంగా మాట్లాడ్డం మొదలెట్టేడు. కామ్రేడ్స్! రష్యా దేశపు ప్రజలను చీల్చి చెండాడుతున్న రాక్షసి తన దవడల మధ్య. అమ్మా! మనం వెళ్ళిపోదాం అన్నాడు సీజోవ్. ఆ సమయానికి సాషా అక్కడికి వచ్చి తల్లి చేయి పుచ్చుకుని రోడ్డుకవతలి వైపుకు తీసుకెళ్ళింది. దెబ్బలాట ప్రారంభం కాకముందే, వాళ్ళెవరినీ అరెస్టు చెయ్యకముందే పోదాం. ప్రవాసమేనా? సైబీరియాకేనా? అని సాషా అడిగింది. అవును. అతనెలా మాట్లాడేడు? నాకు తెలుసులే. అందరికన్నా అతడే ధైర్యస్తుడు, నిరాడంబరుడు. అందరికన్నా ఖచ్చితమైనవాడు. సున్నితమైన స్వభావం కలవాడు. కాని ఆ స్వభావాన్ని వెలిబుచ్చడానికి బిడియపడతాడు. ఎంతో ఆప్యాయతతో తన చెవిలో చెప్పబడిన ఆమె ప్రేమపూరిత వచనాలు తల్లికి నూత్నమైన శక్తినిచ్చాయి.
తల్లి సాషా చేతిని ఎంతో ప్రేమతో పట్టుకుంది. అతని దగ్గరకు మీరెప్పుడు చేరుకుంటారు? అని అడిగింది. నే చేస్తున్న పనిని చేయగలిగిన మరొకళ్ళు దొరకటంతోనే అని ఆ అమ్మాయి జవాబు చెప్పి విశ్వాసంతో ఎదురుగా ధైర్యంగా చూసింది. సాషా ముఖం ఈనాడు రోజుకంటే దయగానూ, నెమ్మదిగానూ ఉన్నట్లు తల్లి గమనించింది. ఇంటికి చేరడంతోనే సోఫామీద ఇద్దరూ పక్కపక్కనే కూచుని పావెల్ దగ్గరకు సాషా నిరీక్షిత ప్రయాణాన్ని గురించి మాట్లాడుకున్నారు. తర్వాత మౌనం కొంత విశ్రాంతినిచ్చింది. అప్పుడు మీకు పిల్లలు పుట్టినప్పుడు నేనొచ్చి వాళ్ళకు దాదీగా ఉంటాను. అక్కడ మన జీవితం ఇక్కడకన్నా ఏమీ అధ్వాన్నంగా ఉండదు. అక్కడ పావెల్ కు పని దొరకడం ఏమంత కష్టమైన విషయం కాదు. అతను చేతుల్తో ఏ పనైనా చెయ్యగలడు. సాషా తల్లిని ప్రశ్నార్థకంగా చూసింది. మీరిప్పుడతనితో వెళ్ళదల్చుకోలేదా? అని అడిగింది. ఇప్పుడు అతనికి నాతో పనేముంది? అంది తల్లి నిట్టూర్చి. అతను తప్పించుకు రావాలనుకుంటే నేనడ్డొచ్చిన దాన్నవుతాను. నన్నతను రావాలని కోరడంలేదు. సాషా తలూపింది. మీరు చెప్పినమాట నిజమే. అతను ఒప్పుకోడు. అంతేకాకుండా నేనిక్కడ చేయవలసిన పనికూడా ఉంది అని సగర్వంగా తల్లి చెప్పింది. అవును. ఆ పని చాలా ముఖ్యం అంది సాషా. అమ్మాయీ! మీకెంత కష్టమొచ్చింది అంటూ ఆమెను కౌగిలించుకుంది. సాషా చిరునవ్వు నవ్వి తల్లి కౌగిలిలో అణిగిపోయింది. ఆ సమయానికి ఎంతో అలసిపోయి నికొలాయ్ లోపలికొచ్చాడు. కోటు తీసేస్తూనే. సావకాశముండగానే మీరెళ్ళిపోవడం మంచిది సాషా అన్నాడు. పొద్దుటినుంచీ ఇద్దరు గూఢచారులు నన్ను బహిరంగంగా వెంటాడిస్తున్నారు. ఈ ధోరణి చూస్తే నన్ను అరెస్టు చేస్తారని తోస్తోంది. సాధారణంగా నాకు స్ఫురించిన ఆలోచన వృధాపోదు. ఏదో జరిగింది. ఆ సంగతలా ఉంచు. ఇదిగో పావెల్ ఉపన్యాసం. దీన్ని అచ్చు వేయించాలని నిశ్చయించాం. మాట్లాడుతూనే చలిచేత గడ్డకట్టుకుపోయిన చేతులను రుద్దుకున్నాడు. రాతబల్ల దగ్గరకెళ్ళి సొరుగుల్లోంచి కాగితాలు తీయడం మొదలెట్టాడు. కొన్నిటిని అతడు చింపేశాడు. కొన్నిటిని పక్కగా పెట్టేడు. అతడు చాలా అలసట చెంది ఎంతో కంగారుగా ఉన్నాడు. అలాగైతే వెడతాను అని దేవుడి దయవల్ల ఇక్కడికి నాకు దేన్ని గురించీ ఏ విధమైన భయమూ లేదు అంది తల్లి. బాగుంది. కాని సూట్ కేసూ, బట్టలూ ఎక్కడున్నాయో మాత్రం చూపించి మరీ వెళ్ళండి. మీరన్నిటినీ మీ చేతుల్లోకి తీసేసుకుని నా వస్తువులమీద నా అధికారమే లేకుండా చేస్తున్నారు అన్నాడు నికొలాయ్. సాషా కాగితాన్ని పొయ్యిలో తగలేసి బూడిదను బొగ్గుల్లో కలిపేస్తోంది. నికొలాయ్ చటుక్కున చెయ్యెత్తి సాషా! మీరు వెళ్ళిపోవలసిన సమయమైంది. శెలవు. మంచి పుస్తకాలేమైనా వస్తే నాకు పంపడం మర్చిపోకండి కామ్రేడ్. శెలవు. జాగ్రత్త అని చెప్పేడు నికొలాయ్. వాళ్ళిద్దరూ బయటికెళ్ళడంతోనే సాషా మెల్లగా తల్లితో ఇలా చెప్పింది.
అతనెప్పుడైనా మృత్యువు నెదుర్కోవలసి వచ్చినా ఇంత అవలీలగానే ఎదుర్కొంటాడు. కొంచెం తొందర మాత్రం పడతాడు. మృత్యువతని ముఖంకేసి చూస్తుంటే కళ్ళద్దాలు పైకెత్తి చనిపోయేముందు భేషుగ్గా ఉంది అంటాడు. నాకతనంటే చాలా ప్రేమ సుమా అంది మెల్లగా తల్లి. అతను నన్ను దిగ్భ్రమ చెందిస్తాడు. కాని నేనతన్ని ప్రేమించను. అపారంగా గౌరవిస్తాను. అతను చాలా దయ చూపిస్తాడు. ఒక్కొక్కప్పుడు బహు మృదువుగా ఉంటాడు. కాని అతనిలో ఆర్ద్రత లేదు. తగినంత మానవత్వం లేదు. మనల్ని గూఢచారులు వెంబడిస్తున్నట్లున్నారు. కనుక విడిపోతే మంచిది. వాళ్ళు మీ వెంట పడుతున్నారని తోస్తే లుద్మిలా ఇంటికి వెళ్ళకండి. వెళ్ళను. వెళ్ళకండి. జాగ్రత్త. నా ఇంటికొచ్చెయ్యండి. ప్రస్తుతానికి శెలవు అని సాషా మళ్ళీ చెప్పింది. ఆమె వెనక్కు తిరిగి చరచరా నడిచి పోయింది. కొద్ది నిమిషాలయిన పిమ్మట లుద్మిలా చిన్న గదిలో పొయ్యి దగ్గర కూచుని. తల్లి చలి కాగుతోంది. లుద్మిలా నల్లని దుస్తుల్ని ధరించి తోలు పటకా పెట్టుకుని గదిలో పచారు చేస్తోంది. గదంతా తన రాజసపు కంఠధ్వనితోనూ, గౌను రెపరెపలతోనూ నింపేసింది. పొయ్యిలోని నిప్పు రాజుకుంటూ చిటపట శబ్దం చేస్తోంది. ఆమె స్వరం ఏకస్థాయిలో వినవస్తోంది. లుద్మిలా తనని పరీక్షగా చూస్తుండడం ఆమె కనిపెట్టింది. నేను పనిమీద వచ్చాను అని ఆత్మవిశ్వాసంతో చెప్పింది. జనం పనిలేకుండా నా దగ్గరకు రారని నాకు తెలుసు. లుద్మిలా కంఠధ్వనిలో ఏదో విశేషాన్ని తల్లి గమనించింది. ఆమె ముఖంకేసి తదేక ధ్యాసతో చూసింది. లుద్మిలా పలచని పెదవుల మీద చిరునవ్వును చూసింది. సులోచనాల వెనుక కళ్ళు మిలమిలలాడాయి. తల్లి పక్కచూపు చూస్తూ పావెల్ ఉపన్యాసాన్ని చేతికిచ్చింది. ఇదిగో, మిమ్మల్ని ఎంత త్వరగా సాధ్యమైతే అంత త్వరగా దీన్ని అచ్చేసి ఇమ్మన్నారు. తర్వాత నికోలాయ్ ని కూడా అరెస్టు చేస్తారని అనుకుంటున్న విషయం చెప్పింది. లుద్మిలా ఆషామాషీగా పావెల్ ఉపన్యాసాన్ని చదవడం మొదలెట్టింది. కాని చదువుతున్న కొద్దీ ఆమెకు దాని అందభిమానం హెచ్చింది. చివరకు ఎంతో ఆసక్తితోనూ, ఆత్రంగానూ అన్ని పేజీలూ చదివింది. చదవడం పూర్తి కావడంతోనే భుజాలు కట్టుకుని తల్లి దగ్గర కొచ్చింది. చాలా మంచి ఉపన్యాసం అంది. తలొంచుకు నిలబడి ఒక్క క్షణం పాటేదో ఆలోచించింది. మీ కొడుకును గురించి మీ దగ్గర మాట్లాడడం నాకిష్టం లేకపోయింది. నేనెప్పుడూ అతన్ని కలుసుకోలేదు. కష్టం కలిగించే విషయాలను గురించి మాట్లాడడం నాకంతగా ఇష్టముండదు. మీకు చాలా ఆత్మీయుడైన వాడిని ప్రవాసం పంపితే ఎలా ఉంటుందో నాకు తెలుసు. కాని నాకాశ్చర్యమేస్తోంది. మీకలాంటి కొడుకున్నందుకు సంతోషిస్తున్నారా?
చాలా సంతోషిస్తున్నాను అంది తల్లి. మరి భయం వెయ్యడం లేదా? ఇప్పుడింకేమీ భయం లేదు అని ప్రశాంతంగా చిన్న నవ్వు నవ్వుతూ జవాబు చెప్పింది. నేను త్వరగానే అచ్చు కూర్చేస్తాను. మీరు పడుకోండి. మీరు రోజంతా కష్టపడ్డారనుకుంటాను. చాలా అలసిపోయుండాలి. ఈ మంచంమీద పడుకోండి. నేను పడుకోను. రాత్రి నాకు సాయం చెయ్యడానికి అవసరమైతే మిమ్మల్ని కూడా లేపుతాను. పడుకోబోయేటప్పుడు దీపమార్పేయండి. ఆమె మనసు దేనికోసమో క్షోభిస్తోంది అనుకుంది. తల్లి చాలా అలసిపోయింది. కాని ఏదో చిత్రమైన ప్రశాంతత పొందింది. అంతటా మృదువుగా లలితమైన వెలుగు వ్యాపించి ఆమె హృదయాన్ని ముంచేసినట్లయింది. అలాటి ప్రశాంతత ఇదివరకామె ఎరుగున్నదే. ఎప్పుడైనా ఆవేశం పొంగివచ్చిన అనంతరం ఆమెకలాటి అనుభూతి కలిగేది. ఆ అనుభూతి కలిగినప్పుడు ఆమె భయపడిన రోజులుండేవి. ఇప్పుడు ఆ అనుభూతి ఆత్మను వికసింపజేస్తోంది. దృఢమైన మహత్తర భావాలతో బలపరుస్తోంది. ఆమె దీపం ఆర్పేసి చల్లగా ఉన్న మంచంమీద విశ్రాంతిగా పడుకుని కంబళి కప్పుకుంది. త్వరలోనే గాఢమైన నిద్రలో మునిగిపోయింది. ఆమె కళ్ళు తెరిచేసరికి నిర్మలమైన శీతకాల దినపు చల్లని తేట వెలుతురు గదంతా వ్యాపించి ఉంది. పుస్తకం చేత్తో పుచ్చుకుని సోఫామీద పడుకున్న లుద్మిలా తలెత్తి ఆమెకేసి చూసి తన మామూలు చొప్పున కాకుండా అదొక మోస్తారుగా మందహాసం చేసింది. ఇటీవల అలా అనేకసార్లు జరిగినట్టే ఇప్పుడు కూడా హఠాత్తుగా ఆమెకొక ఆవేశమొచ్చింది. అనేకమైన ఆలోచనలు, దృశ్యాలు మనసులోకొచ్చాయి. ఆమె మంచంమీద కూచుని నెమ్మదిగా వాటికి మాటలతో రూపకల్పన చేసింది. జీవితం అలాగే గడిచిపోతుంది. అంతా చివరకు చేరే గమ్యస్థానం ఒకటే. కాని ఒక్కొక్కప్పుడు అది చాలా కష్టంగా ఉంటుంది. ప్రజలు బాధలు పడుతుంటారు. దెబ్బలు తింటారు. క్రూరమైన దెబ్బల పాలవుతుంటారు. వాళ్ళను సుఖపడనివ్వరు. అది చాలా కష్టమైన సంగతి. లుద్మిలా తల వెనక్కు వాల్చి ఆమెకేసి ఆప్యాయంగా తేరిపార చూసింది. కాని మీరు మాట్లాడే మాటలు మిమ్మల్ని గురించి కాదనుకుంటాను? మౌనంగా ఉభయులూ ఒకళ్ళకేసి ఒకళ్ళు చూసుకుని చిరునవ్వులు నవ్వుకున్నారు. నా సమోవార్ ఏమైందో? అంటూ లుద్మిలా గదిలోంచి బయటికెళ్ళిపోయింది. లుద్మిలా మరలా గదిలో ప్రవేశిస్తూనే నికోలాయ్ చెప్పినమాట నిజమే. వాళ్ళతన్ని అరెస్టు చేశారు. మీరు చెప్పిన ప్రకారమే ఒక పిల్లవాడినక్కడకు పంపేను. ఆవర్ణలో పోలీసులున్నారనీ, గేటు వెనకాల ఒక పోలీసు నక్కి ఉన్నాడనీ అతను చెప్పేడు. అన్ని చోట్లా గూఢచారులున్నారట. ఆ పిల్లవాడు వాళ్ళందర్నీ ఎరుగును అంది. పాపం అని తల్లి తలూపింది. ఆమె నిట్టూర్చింది. కాని తనకు దుఃఖం కలగనందుకు ఆమెకు ఆశ్చర్యం కలిగింది. ఆ సమయానికి నల్లని జుట్టు, ఎర్రని బుగ్గలు, అందమైన నీలిరంగు కళ్ళు.
కోసైన ముక్కుగల ఒక పిల్లవాడు లోపలికొచ్చి సమోవార్ పట్టుకొచ్చెదా? అని అడిగేడు. సరే, పట్టుకురా. సెర్గెయ్ లుద్మిలా తల్లికేసి చూసి, అతను నా సంరక్షణలో ఉండే పిల్లవాడు అని చెప్పింది. ఆ పిల్లవాడు సమోవార్ పట్టుకొచ్చాడు. సెర్గెయ్, నిన్ను పరిచయం చేస్తాను. ఈవిడ సెలగేయా నిలోవ్నా. నిన్నటి రోజున శిక్షింపబడిన కార్మికుల్లో ఒకరి తల్లి అంది లుద్మిలా. సెర్గెయ్ ఏమీ మాట్లాడకుండానే వంగి నమస్కరించి కరచాలనం చేసి వెళ్ళిపోయాడు. మరల ఒక బ్రెడ్డు తీసుకొచ్చి బల్లమీద ఉంచి బల్ల దగ్గర కూర్చున్నాడు. ఆ పిల్లవాడు పత్రిక చదువుకుంటూ వీళ్ళ మాటలు వినిపించుకోనట్టున్నాడు. మధ్య మధ్య మాత్రం అతను తల్లి ముఖంకేసి చూస్తుండేవాడు. ప్రకాశమానమైన అతని కళ్ళు తల్లినాకర్షించాయి. ఆ సమయానికి ఎవరో గబగబా తలుపు కొట్టారు. పిల్లవాడు లేచి లుద్మిలా ముఖంకేసి ఆజ్ఞకోసం చూశాడు. ఇంతకూ ఆ వచ్చినాయన పొట్టి డాక్టరే. మొదటి సంగతి అంటూ గబగబా మొదలెట్టాడు. నికొలాయ్ అరెస్టయ్యాడు. ఓహో నిలోవ్నా, మీరిక్కడున్నారన్నమాట. అతన్ని పట్టుకున్నప్పుడు మీరింటి దగ్గర లేరన్నమాట. అతనే నన్నిక్కడకు పంపేడు. ఊహూ. అందువల్ల ఏమీ లాభం లేదనుకుంటాను. రెండవ సంగతి, క్రితం రాత్రి కొంతమంది యువకులు పావెల్ ఉపన్యాసాన్ని 500 ప్రతులు సైక్లోస్టైల్ తీసేరు. వాటిని నేను చూశాను. బాగానే ఉన్నాయి. వాళ్ళు ఈ రాత్రే వాటిని పట్టణంలో పంచి పెట్టాలనుకుంటున్నారు. నేను దానికి వ్యతిరేకిని. అచ్చు ప్రతులను పట్టణంలో పంచిపెట్టి వాటిని మరొకచోట ఉపయోగించాలని నా అభిప్రాయం. నేను వాటిని నతాషా దగ్గరకు తీసుకెడతాను. నాకివ్వండి అని తల్లి ఆత్రంగా అడిగింది. పావెల్ ఉపన్యాసాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వ్యాపింపచేయాలని ఆమె చాలా తొందరపడుతోంది. తన కొడుకు మాటలను ప్రపంచమంతటా వెదజల్లాలని ఉబలాటపడింది. మీరు ఆ పని చెయ్యడం చాలా అపాయకరం అని తన నుదిటిని నిమురుకొంటూ లుద్మిలా చెప్పింది. ఎంచేతో? అని తల్లి కొంత ఉద్రేకంతో ప్రశ్నించింది. ఎందుకంటారా? నికొలాయ్ అరెస్టుకు సరిగా ఒక గంట ముందు మీరు ఇల్లొదిలి పెట్టారు. ఫ్యాక్టరీకెళ్ళారు. అక్కడ మిమ్మల్ని నతాషా అత్తయ్యగా అందరూ ఎరుగుదురు. ఆ తర్వాత కాసేపట్లో ఫ్యాక్టరీలో నిషిద్ధ కరపత్రాలు దొరికాయి. ఇదంతా కలిపితే మీ మెడకు చక్కని ఉచ్చు చుట్టుకుంటుంది అని డాక్టర్ గబగబా మాటలు విరిచేస్తూ చెప్పాడు. నన్నెవరూ గమనించరు. నేను తిరిగొచ్చాక నువ్వెక్కడున్నావని అడిగితే ఏం చెప్పాలో నాకు తెలుసు అని గట్టిగా అంది. సరే, తీసుకెళ్ళండి అని డాక్టర్ అయిష్టంతో అంగీకరించాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.